ఈ న్యూమరికల్ మనం escape velocity నుంచి చూద్దామండి పిల్లలు ఎలా ఉంటుంది అనేది. సో ఏమంటున్నాడు ఇక్కడ, the escape velocity of the rocket from the earth అని అంటున్నాడు. ఇక్కడ ఇచ్చాడు మనకి eleven point two kilometer per second అని చెప్పేసి. ఇక్కడ నుంచి ఒక రాకెట్ ఎస్కేప్ అవుతుందంట. సో అప్పుడు ఏమవుతుందంటే the value on the planet of the acceleration due to gravity is double అంటున్నాడు. అంటే జీ ప్లానెట్ యొక్క మనకి వాల్యూ ఎర్త్ కన్నా డబుల్ అవుతుంది అంటున్నాడు. అదేవిధంగా ఏమంటున్నాడు, ఇంకొక వాల్యూ కూడా ఇచ్చాడండి, the diameter of the planet twice that of the earth అంటున్నాడు. ఈ డయామీటర్ అనేది ట్వైస్ ఆఫ్ the earth అంటున్నాడు. ఇక్కడ మనం ఫార్ములాలో మనం అబ్జర్వ్ చేసినట్టయితే V is equals to under root of two G R టర్మ్స్లో మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ జీ ఉంది ఉంది, ఇక్కడ ఆర్ ఉంది, కానీ ఇక్కడ డి ఉంది. డయామీటర్ బై టూ కొట్టేస్తే మనం రేడియస్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ diameter by two diameter by two same వచ్చేస్తుంది కదా. అంటే ఏమవుతుంది, మన రేడియస్ ఇక్కడ రేడియస్ వస్తుంది, అదే వస్తుంది మనకి. అందుకే నేను ఇక్కడ ఏం చేశానంటే G P by G is equals to two ఇక్కడ మనం ఇటు తీసుకొచ్చాను. సో ఇక్కడ ఆర్పి అనుకోండి, ఇక్కడ ఆర్ఈ అనుకోండి, R P by R E is equals two, రెండింటి వాల్యూస్ వచ్చేసాయి. ఇంకేముంది, మనం ఈ రెండింటిని మనం ఒక దానికి ప్లానెట్కి ఒక దానికి ఎర్త్కి అని చెప్పేసి ఇక్కడ సఫిక్స్ పెట్టుకుందాం, అంతే, ఏం లేదు. జీపీ ఆర్పి అని పెట్టేసుకుందామండి, జీఈ ఆర్ఈ అని పెట్టేసుకుందాం. ఈ రెండింటిని డివైడ్ చేసేయండి, విపి బై విఈ అనుకుందామండి. అప్పుడు డివైడ్ చేస్తే ఏమొస్తుంది, ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయిపోతుంది మనకి. అప్పుడు G P by G E R P by R E అనేది మనకి ఇక్కడ వచ్చేస్తాయి మనకి. దీని వాల్యూస్ డైరెక్ట్ తెలుసు కాబట్టి పెట్టేసేయండి. సో దీని వాల్యూ వచ్చేసి టూ ఇక్కడ మనకి, దీని వాల్యూ వచ్చేసి మనకి ఇక్కడ two. Okay, under root of four అయిపోతుంది మనకి. ఫోర్ అయినప్పుడు మనకి ఇక్కడ ఏమవుతుంది ఇక్కడ, సో ఈ వాల్యూ ఇటు నుంచి తీసుకురండి, అంటే so two into root four యొక్క value two into V E, V E value V E value మనకు తెలిసిందే లెవెన్ పాయింట్ టూ. మనం మల్టిప్లై చేస్తే twenty two point four kilometer per second అనేది మనది ఆన్సర్ వచ్చేస్తుందండి.